భారత సైన్యంలో అగ్నివీరులుగా చేరి దేశానికి సేవ చేయాలనుకునే యువతకు కేంద్రం త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. నిజానికి మన దేశంలో సైన్యంలో ఇప్పుడు భారీగా సైనిక పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికారిక గణాంకాల ద్వారా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం twenty twenty and twenty twenty వన్లో కరోనా మహమ్మారి కారణంగా నియామకాలు నిలిచిపోయాయి. అంతేకాకుండా ఆ సమయంలో అరవై ఐదు వేల మంది దాకా సైనికులు ప్రతి ఏటా రిటైర్ అవుతూ వచ్చారు. సో దీనివల్ల పెద్ద ఎత్తున ఖాళీలు అనేవి ఏర్పడ్డాయి. అంతేకాకుండా ట్వంటీ ట్వంటీ టూలో ఫస్ట్ టైం అగ్నివీర్ పథకాన్ని ప్రవేశపెట్టారు. దీని ద్వారా కూడా ఎక్కువ మంది నియామకాలు చేపట్టారు కాబట్టి వీళ్ళు ట్వంటీ ట్వంటీ సిక్స్ లోపు రిటైర్ అయిపోతారు. సో ప్రస్తుతానికైతే భారత సైన్యంలో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మరింత ఎక్కువ మంది రిటైర్ అవుతారు కాబట్టి ఆ పోస్టులు కూడా ఖాళీ అవుతాయి. ఇవన్నీ బేరీజు వేసుకుంటే ప్రతి ఏటా ఇప్పటి నుంచి సైన్యంలో లక్ష పోస్టుల వరకు అగ్నివీరులుగా ఎంపిక చేసే అవకాశం ఉంది అని అధికార వర్గాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అగ్నివీరులుగా ఎంపిక కావడానికి చాలా బాగా చదువుకొని దేశానికి సేవ చేయాలని మనందరం కోరుకుందాం. అందుకోసం అందరూ శ్రమించండి. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుని దేశానికి సేవ చేసే భాగ్యాన్ని పొందండి.